ఒక్కోసారి రంగులో తీసుకెళ్తారు. కానీ ఆపోజిట్ కోడి కొట్టిన సందర్భం ఉంటది. అది మీకు ఎలా జరిగింది?
ఉన్నాయండి, కంపల్సరీ ఉన్నాయి.
ఆ! ఎక్కడ ఏంటి ఒకసారి నేను చెప్పండి సార్.
మనం ఎంత రంగులో పెట్టుకున్నా తీసుకెళ్ళిన కోడిపిల్ల దెబ్బలాడలేని విషయంలో అవతల కోడిపిల్ల కూడా అండి ఈ రోజుల్లో రంగు రంగేనండి.
ఆ! ఆ!
అవతల కోడి రంగే వచ్చింది, అవతల కోడి రంగు వచ్చింది.
ఆ!
ఏదో చిన్న ఏకవార కోడి పందెం వెళ్ళిపోతుంది.
హ్మ్.
మనం ఏదైనా తప్పుడు రంగులో తీసుకెళ్ళి పెట్టి కోడిపోయి పందెం పోయిందంటే పోయింది.
హ్మ్.
కానీ రంగులో తీసుకెళ్ళి కోడి పందెం పెట్టినా కూడా అవతల రంగు తప్పులో కూడా కోడి పందెం పోయిద్దండి మనకి.
హ్మ్.
అప్పుడు ఎందుకు పోయిందంటే మన దాని దగ్గర దెబ్బలాడలేదు.
ఇప్పుడు ఏకరంగులు ముదురు రంగులు బాగా కొట్టినాయా అండి? లేకపోతే ఏకరంగులు కానీ బాగా కొడుతున్నాయా అండి? మీ అనుభవంలో మీరేం గమనించారు?
కోడిపిల్ల ఏకరంగు ఎప్పుడైనా ఏకరంగేనండి.
ఆ!
ఏకరంగు కోడిపిల్లని ఒకే రంగు ఎంచుకుంటాం, బాగుంటుంది. రంగుల కోడిపిల్లలు ఏమైందంటే అండి, 2-3 రంగుల కోడిపిల్లలు అటు ఇటుగా జారిపోయే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. మీరు ప్రయోగాత్మకంగా ఇప్పుడు గమనించారా ఇవి?
ఏదైనా రంగులు కోడిపిల్లలు రంగులేనండి. ఏకరంగు కోడిపిల్ల అందరూ లైక్ చేస్తారండి.
అది మీ ఫామ్‌లో ఆ!
మన దగ్గర పుట్టిన కోడిపిల్ల ఏకరంగు కోడిపిల్లని కస్టమర్ కూడా ఏకరంగు కోడిపిల్ల ఎంచుకుంటాడండి.
మీ ఫామ్‌లో మీరు గమనించి అలా ప్రయోగాత్మకంగా గమనించింది ఏంటండి?
ఏకరంగుల్లో అదేనండి.
ఆ!
కస్టమర్ దగ్గర నేను చాలామంది వస్తారు, వచ్చిన వాళ్ళందరూ నా దగ్గర ఏకరంగులే తీస్తారండి. ఫస్ట్ వచ్చిన బ్యాచ్లో ఫస్ట్ వెళ్ళే వాళ్ళు ఏకరంగులు ఎరిగెళ్ళిపోతారు.
మీ దగ్గర మీ ఫామ్‌లో ఏకరంగులు మీకు మంచిగా పేరు తెచ్చినాయి. వాటిలో ఉన్న స్పెషాలిటీస్ చెప్పండి సార్ ఒకసారి.
బ్రీడర్లు వచ్చేసి అన్ని రంగులు ఉన్నాయండి మెయిన్ నేను కాకినాడలో ఒకటి పచ్చకాయ, తర్వాత యేసురాజు గారి డ్రాగన్,
హ్మ్. హ్మ్.
కోడినేమిలి ఉంటుంది.
హ్మ్.
తాతయ్య గారి దగ్గర 9 చేసాను.
హ్మ్.
నాని అని ఫ్రెండ్ ఉన్నాడు, మనోడు ఇచ్చింది కోడినేమిలి చాలా మంచి.
హ్మ్.
ఈ సంవత్సరం నాకు దాని కింద పిల్లలు కూడా పోట్లాడి బాగా.
హ్మ్.
పెట్టల విషయం వచ్చేసండి, నాకు గజగంటి నాగరాజు అని మన సూరంపల్లి అండి.
హ్మ్.
ఆ విషయంలో నాకు పెట్టలు చాలా మంచి ఇచ్చి హెల్ప్ చేశాడు.
హ్మ్.
వైట్ అండ్ వైట్ శ్రీనివాసరావు గారు ఆ లైన్లో మంచి పెట్టలు ఇచ్చి నా దగ్గర బ్రీడింగ్ సెటప్లో వచ్చిన పెట్టలు ప్రతిదీ ఒక 70% ఆయనయే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత సలీం అన్నయ్య అని అమరావతి దగ్గర వాళ్ళ ఫ్రెండ్ రాజు, వాళ్ళు ఒక కొన్ని పెట్టలు ఇచ్చారు.
హ్మ్.
అవి కూడా మంచి పెట్టలు అయిపోయి తర్వాత వాటి నుంచి వచ్చినాయి నేను బ్రీడ్ డెవలప్ చేసుకున్నాను.
హ్మ్.
బ్రీడింగ్ విషయంలో అండి నేను పెట్టను సెలెక్ట్ చేసుకుంటానండి మంచియి. ఒక 15 పెట్టలు, 20 పెట్టలు ఒక సెక్షన్‌లో వేసేసి ఒక 3 బ్రీడర్లు, 4 బ్రీడర్లు కట్టేస్తానండి. ఈ గ్రేడింగ్ అనేది పెట్టలన్నీ నేను మంచి పెట్టలు ఏరుకుంటానండి. మీ దగ్గర ఒక 10 పెట్టలు తెచ్చుకుంటే వేరే చోట అట్లా ఏదైనా 2, 3 చూసుకొని అబ్జర్వేషన్ పెట్టుకొని ఒక 2, 3 మైనస్లు వచ్చి తీసేసుకొని ఆ ఉన్న పెట్టలని 5, 6 పెట్టలని ఆపుకుంటానండి. అట్లా నేను ఎక్కడ దగ్గర ఎవరి దగ్గర తెచ్చినా కూడా పెద్దోళ్ళ దగ్గర అలాగే చేసుకుంటాను. బల్క్‌గా తెచ్చుకొని అట్లా తీసేసుకొని మంచి పెట్టను ఆపుకుంటాను.
అంటే ఇప్పుడు కొనేటప్పుడు ఆ పెట్టలు కానీ పుంజులు కానీ మీరు తెచ్చుకునేటప్పుడు వాళ్ళ దగ్గర ఏమేమి అంశాలు గమనిస్తారు మీరు?
పెట్టలు చూస్తాను. బోన్ వెయిట్లు, తర్వాత ఏక, కోడి అగ్రెసివ్‌తనం, ఆ పెట్టలో ఉన్న లక్షణాలు చూసుకుంటాం.
తెచ్చాక ఇక్కడ చేసిన తర్వాత మీరు అక్కడ అనుకోని చూసుకొని తెస్తారు కదా, అక్కడ ఇక్కడ తెచ్చిన తర్వాత వాటి రిజల్ట్స్ మళ్ళీ వాటిలో గ్రేడింగ్లు ఏమైనా చేస్తారట?
ఏం లేదండి. అక్కడ పెట్ట బావుంటదండి.
ఆ!
ఆడి స్థాన బలం అది.
ఆ!
ఇక్కడికొచ్చిన తర్వాత స్థాన బలం మారిపోయిద్ది.
ఆ!
మనకు అక్కడే అర్థమైపోయిద్ది. ఇక్కడికొచ్చిన తర్వాత పెట్ట ఆటోమేటిక్‌గా ఎంతలో పోట్లాడే పెట్ట లేదు ఎంతలో ఇదైనా సరే కోడిపిల్ల నిలబడదది పెట్ట.
ఆహా! ఆ!
3 ఒక చిన్న పెట్టలా గువ్వల్లో అయిపోయి తిరుగుతూ ఉంటది.
ఆ! అలా మీరు గమనించిన సందర్భాలు ఏమేమి ఉన్నాయి సార్? ఎప్పుడు అది ఏ ఏ రంగుల్లో గమనించారు?
చాలా గమనించానండి. మన పెట్టలన్నిటిలో నేను బయట తీసుకొచ్చిన తర్వాత కొంత గ్రేడ్ చేసుకోవటం. ఆ పెట్టలు ఇక్కడ కొన్నాళ్ళ తర్వాత ఒక 2, 3 నెలల తర్వాత బయట పెట్టలు వస్తే ఈ అగ్రస్థానం తయారవుతుంది.
హ్మ్.
ఈ పెట్టల్లో రాక్షసతనం బయటకు వచ్చేటప్పుడు.
ఓకే.
అప్పుడు దాకా సైలెంట్ అయిపోద్ది.
ఓకే. 10,000, 20,000, 25,000 ఉన్న పెట్టను కూడా కొంతమంది ఇవి చేసేది పెట్టనివ్వరు, కానీ దాని పుట్టిన పిల్లల్లో పుంజులైతే ఇస్తారు ఎంతకైనా. ఎందుకండి? చాలామంది పెట్టలు ఇవ్వనంటారు పెద్దవాళ్ళు, ఎందుకని?
నేను విన్నాను సార్ పెద్దోళ్ళు చాలామంది అదే అంటారు.
ఆ!
ఆ విషయంలో నేను తెచ్చుకున్నాను సార్ పెద్దోళ్ళ దగ్గర.
అదృష్టవంతుడంటారా?
నేను అదృష్టవంతుడిని.
ఓకే. ఆ! ఏమేమి తెచ్చారు? ఎవరెవరు మీకు హెల్ప్ చేశారు సార్? ఏ రంగుల్లో తెచ్చారా సార్?
నాకు శ్రీకృష్ణ గారు ఇచ్చారు సార్ పెట్టలు.
ఆ!
వాటిలో ఇప్పుడు ఉన్నాయి కొన్ని పెట్టలు నా దగ్గర.
ఓకే.
తర్వాత
శ్రీకృష్ణ గారి పెట్టల స్పెషాలిటీ ఏంటండి?
నాకు కుప్పులైన అంటే బాగా ఇష్టం అండి. ఇవాళకి నాకు కుప్పు అంటే ఆయనే ఉంటాయి.
ఆ!
శ్రీకృష్ణ గారు.
ఓకే. ఫారెన్‌లో చూసినప్పుడు అంటే ఇప్పుడు ఒకతనికి చెంపలు, ఒకతని కాళ్ళు, ఒకతని ఈక, ఒకతని కొప్పు, గతను గడ్డం. దీంట్లో ఇలాంటి స్పెషాలిటీ తను దేశం మొత్తంలో ఎక్కడ వదిలినా ఇది నా కోడి అని చెప్పగలడు. మనం అసలు కోళ్ళకి పురిటిగడ్డ అనేటువంటి మన దగ్గర మన ప్రాంతంలో ఇది నా కోడి, ఇది నా లైను అని స్పష్టంగా చెప్పలేని పరిస్థితి ఎందుకుంది దొడ్డి దాటితే?
ఎందుకండి అలా ఏమి ఉండదండి.
ఆ!
ఇవాళ నా దగ్గర కోడిపిల్ల నా పుట్టులో నా దొడ్లో పుట్టిన కోడిపిల్లని మీరు ఎక్కడన్నా పెట్టండి, నేను ఆ కోడిని గుర్తుపట్టగలుగుతాను.
హ్మ్. ఆ!
నా కోడిపిల్లలే ఆ పుటకలో, ఏకలో, మొహం, కాలో, ఏలో ఏదో ఒకటి ఆ పుటకలు వస్తాయని చెప్పి ఒక స్టాంప్ ఉంటుందండి.
ఆ!
కంపల్సరీ గుర్తుపడతాం.
ఇక్కడ ఇంకా ఇలా సార్ ఫైటింగ్ స్టైల్‌లో కాలు అనేటువంటిది బద్దు కాళ్ళు అంటారు. కరెంట్ కాలు లైనింగ్ కటింగ్ అంటారు. అది కాలు మీద పొలుసును బట్టి ఏ పొలుసు ఉన్నటువంటిది ఎక్కువ బాగా ఫైటింగ్ చేస్తాందని మీరేం గమనించారు?
నేను అంత గమనించలేదండి.
ఆ!
ఆ పులుసు అన్నది యాక్చువల్‌గా అయితే నేను చేయించే బ్రీడింగ్‌లో మొత్తం మాస్ బ్రీడింగు.
ఆ!
పోట్లాటను బట్టి కోడిపిల్ల వెళ్ళిపోద్దండి.
ఆ!
నేను అక్కడ దాకా అయితే ఇంకా ఎదగలేదండి.
ఆ!
అంటే ఇప్పుడు తెల్లకాలు కానీ నల్లకాలు కానీ అంటారు కదా, తెల్లకాలు నల్లకాలు, ఇది పసుపు కాలు, అది ఏ కాలు అది?
అవునండి. పసుపు కాలు ఏంటంటే కొంచెం అందరు లైక్ చేయరు. కోడిపిల్లకి ఎప్పుడైనా కొంచెం పొలుసు కాలు, బద్దకాలు, కాలు సన్నం ఉండాలండి. మెయిన్ కాలు సన్నం ఉండాలి. కాళ్ళు ఏలు కూడా సన్నం, పొడవు, పంజా పెద్ద పంజా రావాలి. పెద్ద పెద్ద కాళ్ళు కాకుండా చిన్న చిన్న కాళ్ళు కొట్టాలి.
పెద్ద పంజారా?
ఏళ్ళండి, ఏళ్ళు కొంచెం పెద్ద ఏళ్ళు, పుట్టకేళ్ళు ఉండాలి.
ఓకే.
ఏలుకి ఏలుకి మధ్యలో కొంచెం వెడల్పుగాను, కోడిపిల్ల నడిచే విధానంలో అప్పుడు ల్యాండింగ్ టైం అంతా బాగుంటుందని కాళ్ళు పంజా బాగా.
ఇప్పుడు కటింగ్ ఎబిలిటీ, స్పీడ్నెస్ కోసం మనం కొంచెం ఫారెన్ కోళ్ళని, పెరుగు కోళ్ళని పర్టికులర్గా తీసుకుంటా ఉన్నాం కనుక గత 5-6 ఏళ్ళుగా మనం చూస్తున్నాం. అసలు వీటి గురించి మీరేం, మనం తట్టుకొని నిలబడుతున్నాయా? వాటిలో మీకు నచ్చిన అంశాలు ఏంటి, మైనస్లు ఏంటి సార్?
పెరుగు కోడి అనేటప్పటికండి కొంచెం హ్యూమిడిటీ పవర్ బాగా తక్కువ ఉంటుంది. మన డిసీజులు కానీ వీటికి తట్టుకోలేకపోతుంది. నేను తెప్పించాను పెరుగు, తెచ్చితే నాకు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను, మా ఫ్రెండ్ దగ్గర. నాకు నిలబడలేదు.
పెద్దగా.
తర్వాత నేను వేరే చింటూ అన్నయ్య దగ్గర పెట్టెలు తీసుకొచ్చి ఆటి నుంచి మన ఇండియన్ కలుపుకుంటూ నేను 4th 5th generation అట్లా జనరేషన్ మారుతూ వచ్చినాయండి. జనరేషన్ మారే కొద్దీ పెరుగులో సక్సెస్ ఉందండి. మా దగ్గర కూడా పెరుగు జనరేషన్ మారింది, కోడిపిల్లలు బాగా పోట్లాడి.
అవి ఏ రంగులో చేశారు? మీకు ఎప్పటికి సక్సెస్ వచ్చిందండి?
నాకు 4 సంవత్సరాల దాకా పట్టింది. అంటే నేను తీసుకురావడమే వాళ్ళ దగ్గర 2-3 జనరేషన్ పెట్టెలు తెచ్చుకున్నానండి. నా దగ్గరకు వచ్చిన తర్వాత జనరేషన్ మారుతూ వచ్చింది.
మీరు ఏ క్వాలిటీస్ తెచ్చారండి దాంట్లో? మీరు ఇన్కార్పొరేట్ చేసిన తర్వాత ఏమేమి లక్షణాలు తీసుకున్నారు వాటిలో మన కోళ్ళలోకి ఇన్కార్పొరేట్ చేశారు?
ఇదేనండి ఇప్పుడు బాడీ తత్వం ఒకటి మెత్తగా ఉంటాయి అవి. బాడీ తత్వాలు మార్చుకున్నాం అంతేనండి, ఏం లేదండి. మన ప్రతి జనరేషన్కి మన ఇండియన్ పుంజు కలుస్తూ ఉంటే అది జనరేషన్ మారుతూ ఉండేటప్పుడు కోడిపిల్ల అది డెవలప్ అయిందండి. ఇలా మన దగ్గర ఉన్నాయండి ఇంకా కోడిపిల్ల చూస్తానికి మనకి ఇండియన్ లాగానే ఉంటుంది.
స్పీడ్ నేర్చుకుంటా ఉంటారు.
ఇవాళ రోజునండి మన కోడిపిల్లలు వాళ్ళు కొంటున్నారు. యాక్చువల్గా ఫిలిప్పీన్స్ వాళ్ళకి నేను ఒక 50 పుంజులు అమ్ముంటాను. ఒక 50 నుంచి 100 పెట్టలు, ఒక 50 పెట్టల పైన అమ్ముంటాను. 50 పుంజులు లేదంటే రౌండ్గా ఒక 50 శాల్తీలు అమ్మానండి వాళ్ళకి ఫిలిప్పీన్స్. వాళ్ళ దగ్గర నుంచి కొన్నదే తక్కువ, నేను అమ్మింది ఎక్కువ అండి వాళ్ళకి.
అక్కడికి ఎంతలో అమ్మారండి?
నేను 50,000కి అమ్మానండి. పెట్టలు 50,000కి అమ్మాను, 40,000కి అమ్మాను, 30,000కి అమ్మాను. నాకు మా ఫ్రెండ్ శ్రీధర్ గారు అని ఆయన హెల్ప్ చేశారు.
ఓకే. అంటే వాళ్ళ నుంచి మీకు ఫిలిప్పీన్
షిప్పర్ అండి శ్రీధర్ గారు అని షిప్పర్ ఇక్కడి నుంచి, ఆయన ద్వారా మనం అమ్మడం జరిగింది.
మీకు వాళ్ళ ఫిలిప్పీన్స్ వాళ్ళ నుంచి వచ్చిన రిజల్ట్, వాళ్ళ నుంచి మీ కామెంట్ ఏంటండి?
చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. మన బ్రీడ్ అక్కడ మంచి డెవలప్ చేశారు. వాళ్ళు బ్రీడింగ్కేనండి, మన దగ్గర కొన్నదే బ్రీడింగ్కి.
ఓకే.
పట్టు అని తర్వాత ఇంకా చాలా చాలా మంది ఉన్నారు వాళ్ళ దగ్గర మన పెట్టలు అయ్యాలి. వాళ్ళ ప్రొఫైల్లో కూడా మన పెట్టలు వాల్స్ మీద ఉంటాయి.
అంటే ఇప్పుడు సార్ అక్కడికి ఇక్కడికి మన తేడా ఏం గమనించారు సార్? అంటే మీరు మాట్లాడుతూ ఉంటారు కదా, అక్కడ ఉన్న పెంచే ఫార్మర్స్తో ఇక్కడ ఫార్మర్గా యాజ్ ఎ ఫార్మర్ వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి? మనం
వాళ్ళు ఒక 10-20 ఇయర్స్ ముందున్నారండి.
అంటే వాళ్ళ దగ్గర ఏమేమి యాడ్ అయినాయి సార్? వాళ్ళు ఏ అంశాల్లో డెవలప్మెంట్ ఉన్నారు సార్?
బ్రీడ్ పరంగా చాలా డెవలప్ చేస్తారు. అదే మనం ఇచ్చిన కోడి పిల్లలు 10 మంది దగ్గర ఉంటే ఇంకో 2 సంవత్సరాలు బయట డెవలప్ చేయలేము. వాళ్ళు 6 నెలల్లో డెవలప్ చేసి చూపిస్తారు. అంత బాగా అడుగుతారు.
ఓకే. అంటే వాళ్ళు ప్రాక్టీసెస్, వాళ్ళ ఫీడు, మెడికలు ఏంటి ఎలా ఏమున్నాయి?
ఫీడింగ్ ఉంటుందండి. వాళ్ళది వచ్చేసి వాళ్ళ వే వేరండి అసలు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ విధానమే వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు, అంతా అప్డేట్లో ఉంటారు ముందు ప్రతిదీ. మన దగ్గర కొనుగోలు చేస్తే మనం 3-4 సంవత్సరాలు కొన్నాం అనుకోండి, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ప్రతి ఒక్కరు కొన్నాం. కానీ వాళ్ళు అలా కాదండి, ఒక 5 నెలలు 6 నెలలు కొన్నారంతే మన దగ్గర. అక్కడ ఈ 5-6 నెలల్లో డెవలప్ చేసేసారు మనం. ఇవాళ మార్కెట్ లేదు కొంటల్లో మన దగ్గర. మహా అయితే 4 నెలలు 5 నెలలు కొన్నారా,
మొత్తం వాళ్ళకు వాళ్ళు
అక్కడే అక్కడ డెవలప్ చేసేసారు. అదే మనం ఏం చేసామండి, చేంజ్ చేయాలి. నేను సపరేట్గా తెచ్చుకుంటే నా సొంతానే చూసుకుంటాను, వాళ్ళు తెస్తే వాళ్ళ సొంతానే చేస్తారు. వాళ్ళు అలా కాదు, అక్కడక్కడే అక్కడక్కడే మార్కెట్ చేసేసారు.
ఈ అంశం మనం నేర్చుకోవాలంటారు.
తప్పకుండా నేర్చుకోవాలి.